ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. అన్యోన్యతకు అనువైన అనుకృతులు అనే అంశాన్ని నూతనంగా ప్రారంభిస్తూ ఉన్నాను. నేటి ధ్యానం కొరకు మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయము 27వ వచనాన్ని చదువుకుందాం. సొలొమోను మిల్లో కట్టించి తన తండ్రి అయిన దావీదు పురమునకు కలిగిన బీటలు బాగు చేయుచుండెను. ప్రియులారా, ఎంత అందమైన భవనమైనప్పటికీ క్రొత్తలోనే ఆకర్షణీయముగా ఉంటది, చూడముచ్చటగా ఉంటది. కాలం గడిచే కొద్దీ ఆ భవనము వెలిసిపోయి అంద వికారమవుతుంది. అలాగే బీటలు వారుతుంది. ఆ బీటలను పూడ్చి బాగు చెయ్యాలి, లేకపోతే ఆ బీటలు భవనాన్ని ఇంకా బలహీనం చేస్తాయి. అంతేకాకుండా ఆ బీటలలో విష సర్పాలు, విషపు పురుగులు చేరి ఆ భవనములో నివసించు వారికి ప్రాణహాని కలిగిస్తాయి. గనుక ఏర్పడిన బీటలను తెలివైన సొలొమోను బాగు చేయించే కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేశాడు. ప్రియులారా, వైవాహిక జీవితం కూడా ఒక భవనం లాంటిదే. భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తాయి, వారి మధ్య గ్యాప్స్ వస్తాయి, బీటలు ఏర్పడతాయి. ఇక్కడ దావీదు పురమునకు బీటలు ఏర్పడ్డాయి. అలాగే క్రైస్తవుల జీవితాల్లో కూడా వారి బంధాలకు కూడా బీటలు ఏర్పడవచ్చు. అలా ఏర్పడిన బీటలను మనమే పూడ్చుకోవాలి, లేకపోతే మన జీవితము నలుగురిలో నవ్వుల పాలవుతుంది. చాలా సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటనను మీతో పంచుకుంటాను. ఒక pastor గారిని ఒక నడి వయసులో ఉన్న ఒక స్త్రీ కలుసుకోవటానికి వెళ్ళింది. ఆమె ఆ pastor గారికి చెప్పిన విషయం ఏమిటంటే, తన భర్త తనను చెంప మీద కొట్టాడని అతనికి విడాకులు ఇవ్వటానికి నిర్ణయించుకున్నట్టుగా ఆ స్త్రీ pastor గారికి చెప్పింది. ఆ తదుపరి ఆ pastor గారు ఆ స్త్రీని అడిగాడు, మరి నీ చెంప చెల్లుమనిపించిన తర్వాత నీ భర్త నిన్ను క్షమాపణ అడగలేదా అని. అందుకామె, చాలా సార్లు నా భర్త నన్ను క్షమాపణ అడిగాడు, నేనే ఇంకా అతన్ని ప్రేమించదలుచుకోలేదు అని చెప్పుకొచ్చింది. అప్పుడు ఆ pastor గారు, అమ్మా నువ్వు చాలా తప్పు చేసావు, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని తీతుకు అపోస్తులైన పౌలు రాసిన పత్రిక 2వ అధ్యాయము 4వ వచనములో ఉన్న వాక్యాన్ని చదివి వినిపించారు. యవన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించువారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు. నీకు ఒక సూత్రాన్ని చెప్తాను, ప్రయత్నం చేయమ్మా అని ఆమెకు చెబితే ఆమె అలాగే ప్రయత్నిస్తానని చెప్పింది. ఇప్పుడు ఆ pastor గారు వారి అన్యోన్యతకు చెప్పినటువంటి అనుకృతి ఏమిటంటే, నీ భర్త పట్ల నీవు మొదట దయగలిగి వ్యవహరించు, రెండవది మీ బంధం కొరకు ప్రార్థన చేయి. అతని కష్టాన్ని గుర్తించి దయతో అతనికి సహాయం చేయి. అతని ఇష్టాలను నెరవేరుస్తూ దయతో అతనికి నచ్చిన వంటలు చేసి పెట్టుము. అదే టైములో మీ బంధం కొరకు ప్రార్థన చేయుము అని చెప్పాడు. ఇప్పుడు ఆమె ఇంటికి వెళ్ళి అక్షరాల pastor గారు చెప్పినట్టుగా చేసింది. తన భర్త యొక్క కష్టాన్ని గుర్తిస్తూ అతనికి సహకారిగా ఉన్నది. అతనితో మాట్లాడేటప్పుడు దయతో మాట్లాడేది. అంతకుముందైతే కఠినంగా జవాబు చెప్పేది, ఇప్పుడైతే దయతో సమాధానం చెప్తోంది. ప్రియులారా, కొద్ది రోజుల్లోనే ఆమె తన దాంపత్య జీవితంలో అద్భుతాన్ని చూసింది. ఎప్పుడైతే ఈమె దయగలిగి మాట్లాడటం ప్రారంభించిందో, వారి బంధం కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించిందో, బీటలు పూడ్చబడ్డాయి, భవనము యథాస్థితికి వచ్చింది, అందంగా ఆకర్షణీయంగా చూడముచ్చటగా మళ్ళీ ఏర్పడింది. ప్రియులారా, తదుపరి 7 సంవత్సరాల తర్వాత ఆ pastor గారు ఆ స్త్రీని మరలా కలుసుకున్నప్పుడు ఆ స్త్రీ కృతజ్ఞతలు తెలియచేసిందంట. అయ్యా, మీరు ఆ సలహా ఇవ్వకపోతే నా కుటుంబం మోడైపోయేది, బీటలు పెద్దవైపోయి మేము విడిపోయే వాళ్ళము. మీరు చెప్పిన దయ మరియు ప్రార్థన అనే సూత్రము మా కుటుంబాన్ని నిలబెట్టింది అని చెప్పి కృతజ్ఞతలు తెలియచేసింది. ప్రియులారా, దాంపత్య సంబంధాలలో విముఖత తలెత్తినప్పుడు నిజమైన అనురాగము, ఆత్మీయత తిరిగి తెచ్చుకోవటం అసాధ్యమేమీ కాదు. ప్రేమ అనేది కేవలము మనం అనుభవించే ఒక భావన లేక ఒక ఉద్వేగం మాత్రమే కాదు, అది మనం తీసుకునే ఒక నిర్ణయం కూడా. గనుక మీ భాగస్వామి కొరకు ప్రార్థిస్తూ ఆమెను లేదా అతన్ని దయతో చేరదీసి మృదువుగా ప్రవర్తించటం ద్వారా మీరు తిరిగి మీ బంధాన్ని పునరుద్ధరించుకోగలరు. మీ దాంపత్య జీవితం అనే భవనము మిక్కిలి ఆకర్షణీయంగా అనువైనదిగా తయారవుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు వింటున్న వారిలో ఎవరైతే వారి బంధాలు బీటలు వారాయని చింతిస్తున్నారో, ఈ సూత్రాన్ని వారు పాటించి వారి జీవితాలను బాగు చేసుకోవడానికి కృప చూపండి. నీ ఆత్మ ద్వారా వారిని ఆవరించి ఇప్పుడే అర్థం చేసుకునే మనస్సును వారికి దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.